సోదరి సోదరి మనులకు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ, నా సోదరి సోదరి మనులందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు, అన్నా చెల్లెల పండుగ శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలని, మా అక్కలు మా చెల్లెళ్ళు అందరూ సిరి సంపదలతో, కోటి కాంతులతో, మహాలక్ష్మి భగవంతో అందరూ సంతోషంగా ఉండాలని, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు అన్నయ్య. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఈ రాఖీ పండుగ రోజు మీరు ఎప్పుడు సంతోషంగా సిరి సంపదలతో కోటి కాంతులతో అందరూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మా సోదరి మన అందరికీ నా తరపున అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ దేవుని దర్శించుకోండి. సంతోషంగా మీ మా తల్లి ఆశీర్వాదాలు, శివయ్య ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సోదరి మనులు అందరూ సంతోషంగా ఉండాలి. మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు. రాఖీ అంటేనా చెల్లి, అక్క అంటేనే అక్క అమ్మతో సమానము. చెల్లి అంటే అలా చేస్తూ ఉంటుంది, అక్క అంటే అమ్మతో ప్రేమగా అనిపిస్తుంది. చెల్లి ఏడిపిస్తుంది, అన్నయ్యని ఏడిపిస్తుంది చెల్లెమ్మని. <laughs>